ఇప్పుడు ఏమి ఆఫీస్ వాళ్ళు వాంటెడ్ చేసి ఇస్తాం కావాలని చేశాను. వాళ్ళు వాంటెడ్ ఎట్లా తను తీసుకో ఇప్పుడు బీచ్ ఆఫీస్ చేయాలి అని చెప్పి ఇచ్చేసారు. నేను కూడా ఈ ఆఫీస్ పోతే ఈ ఆఫీస్ అంటే నేను ఇచ్చేదా మాకు ఇరవై నాలుగు గంటలు పడుతుంది మాకు నీకు ఎందుకంటే ఆఫీస్ చెప్పి ఇలా పట్టుకోవచ్చు నేను.
నమస్తే అండి, నా పేరు ఆనంద్, డిఎస్పి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఏసీబీ దానికి నేను డిఎస్పిగా ఉన్నానండి. బర్కత్ అలీ గారు అని చెప్పేసి ఆయన ఇక్కడ ఒక ఐదు వందల గజాల ప్లాటు నానాజీపూర్లో కొనుక్కున్నారని చెప్పేసి చెప్పారండి. అతనికి ఒక రూము ప్లస్ కాంపౌండ్ వాల్, తర్వాత హౌస్ నంబరు, ట్యాక్స్ అసెస్మెంట్ అవి కావాలని చెప్పేసి ఆయన దాని పర్మిషన్ నిమిత్తమై ఈ నానాజీపూర్ పంచాయత్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. అప్పుడు వాళ్ళు అరవై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేశారట. దాని తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే యాభై వేలకి తగ్గించడం జరిగింది. మళ్ళీ బాలరాజ్ని అనే బిల్ కలెక్టర్ని కూడా కలవమని చెప్పేసి మన విలేజ్ పంచాయత్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. అప్పుడు అతను బాలరాజ్ అనే బిల్ కలెక్టర్ని కూడా కలిశారు. కలిసిన తర్వాత అతను యాభై వేలు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా తప్పదని చెప్పి చెప్తే మళ్ళీ ఒకసారి ఇంకో చివరి ప్రయత్నంగా ఇంకోసారి వెళ్ళి మళ్ళీ రాధిక అని ఇక్కడ విలేజ్ పంచాయత్ సెక్రటరీ గారిని కలిస్తే తను thirty five thousand rupees demand చేశారు ఫైనల్గా. సో ఆ thirty five thousand rupees demand చేశారని మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకొని ఈరోజు morning around ten thirty to eleven in between ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు thirty five thousand rupees Radhika గారు త్రూ బిల్ కలెక్టర్ బాలరాజ్ గారి ద్వారా తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరిని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నాము. ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తూ ఉంది. సో దాని ప్రకారం ఫర్దర్గా రిమాండ్ అది కూడా అవసరమైతే చేయడం జరుగుతుందండి.